భారతం ఇది భారతం మహాభారతం. మానసిక ఉల్లాసం, మదిలో విజ్ఞాన వికాసం కలిగించే దివ్య ఔషధం మహాభారతం, మన మహాభారతం.
అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భీష్మ the administration మనం పాఠాలు చెప్పుకుంటున్నాం. భీష్మాచార్యుల వారు ధర్మరాజుకు చెప్పే నీతి సూత్రాలని మనం పాఠాలుగా మలుచుకొని ఒక్కొక్క రోజు కొంత కొంత నేర్చుకుంటున్నాం. మరి ఈరోజు పదవ భాగంలో భీష్మ పితామహుడు చిన్న చిన్న కథల రూపంలో ధర్మరాజుకు వివరించే ఆ నీతి సూత్రాలను మనం మరికొన్ని తెలుసుకుందాం. భీష్మ పితామహుడు అలా చెప్పుకుంటూ వెళ్తున్నాడు. సోమరితనం ఎంతో ప్రమాదకారి. ఒక చక్కని కథ ద్వారా ధర్మరాజుకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాడు. పూర్వం ఒక ఒంటె ఉండేది. దానికి ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేకుండా ఉన్న చోటనే ఆహారం సంపాదించాలనే కోరిక కలిగింది. ఆ కోరిక తీరడం కోసం బ్రహ్మదేవుడిని గురించి తపస్సు చేసింది. దాని తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. దానికి ఒక ఆలోచన వచ్చింది. నేను ఉన్న చోటనే ఉండి నా కంఠాన్ని ఎన్ని యోజనాలైనా సరే ముందుకు చాపగలిగేంత పెద్దది చేయి స్వామి అని ప్రార్థించింది. అలాగే అంటూ బ్రహ్మదేవుడు వరదానం చేశాడు. ఆ వరం వల్ల అది ప్రతిరోజు తన కంఠాన్ని చాపుతూ ఆహారం సంపాదిస్తూ పొడవైన తన కంఠాన్ని ఒక కొండ గుహలో దూర్చి తన శరీరం బయట ఉండేటట్లుగా విశ్రాంతి తీసుకునేది. ఈ ఒంటెను రోజూ గమనిస్తున్న ఒక నక్క ఒంటె కొండ గుహలో తన కంఠం దూర్చిన వెంటనే చటుక్కున కొరికి తినివేసింది. ఆ విధంగా ఒంటె యొక్క వరం దాని ప్రాణాల మీదకే వచ్చింది. కాబట్టి కూర్చుని తినాలనే సోమరితనం పనికిరాదు. <laughs> ఇంకా చెబుతూనే ఉన్నాడు భీష్మ పితామహుడు. దుర్జనుడు అదే పనిగా నిందించిన బుద్ధిమంతుడు అస్సలు పట్టించుకోకూడదు. దుష్టులు దుర్జనులకి దూరంగా ఉండాలని మనకి మనం వింటూ ఉంటాం, మన పెద్దలు చెబుతూ ఉంటారు. కానీ ఎవరూ కూడా దూరంగా ఉండరు, <laughs> దగ్గరలో ఉండి అనవసర అపాయాల్ని కొని తెచ్చుకుంటూ ఉంటారు. అదే చెప్తున్నాడు భీష్మ పితామహుడు.
దుర్జనుడు అదే పనిగా నిందించిన బుద్ధిమంతుడు అసలు పట్టించుకోకూడదు. దుర్జనుడు తిడుతూనే ఉంటాడు, వాడి యొక్క నైజమే తిట్టడం, ఇగ్నోర్ చేయాలి, అసలు పట్టించుకోకూడదు. దుష్టులు, నేరగాళ్ళు సొమ్ము రాజు స్వాధీనం చేసుకుని సత్పురుషులకు ఇవ్వడం ధర్మసమ్మతమే. దుష్టుల యొక్క, నేరగాళ్ళ యొక్క సొమ్ము రాజు స్వాధీనం చేసుకుని సత్పురుషులకు ఇవ్వడం అది ధర్మసమ్మతమే అని చెప్తున్నాడు భీష్మ పితామహుడు. ఆ రాజు ధార్మికుడుగానే పరిగణింపబడతాడు. అటువంటి ధర్మకార్యాలు చేసిన వాడు ధార్మికుడుగానే పరిగణింపబడతాడు అని చెప్తున్నాడు భీష్మ పితామహుడు. ఇక్కడ మనం ఒక ప్రత్యేకమైన విషయం తెలుసుకోవాలి. దుష్టులు, దుర్జనులు అదే పనిగా నిందించిన బుద్ధిమంతుడు అసలు పట్టించుకోడు అని చెప్పారు చూసారా. అలాగే ఒక రాజు, ఒక హెడ్ ఆఫ్ the department, ఒక సంస్థకి యజమాని, వాళ్ళని దుష్టులు, దుర్మార్గులు ఎటువంటి మాటలన్నా తిట్టినా అవి పట్టించుకోకూడదు. వాడు అవి పట్టించుకుంటే వారి యొక్క ప్రగతి, వారి యొక్క అభివృద్ధి ముందుకు సాగదు. అందుకని అటువంటి వారిని పట్టించుకోకూడదు అన్న విషయం ఇక్కడ మనం తెలుసుకోవాలి. అలాగే దుష్టుల యొక్క, నేరగాళ్ళ యొక్క సొమ్ము స్వాధీనం చేసుకుని సత్కార్యాలకి వినియోగించడంలో ఎటువంటి తప్పు లేదని చెప్తున్నాడు భీష్మ పితామహుడు. మనం చూస్తూనే ఉంటాం సమాజంలో ఎంతోమంది అవినీతి సొమ్ము, కోటాను కోట్లు. మనిషికి ఎంత కావాలండి? చివరాఖరికి six by two six by two జాగా కోసం మనిషి చివరాఖరికి కావాల్సింది సిక్స్ బై టూ జాగా మాత్రమే. కానీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ అతి దారుణమైన, హేయమైన దుర్బుద్ధులతో, దురాశతో, అవినీతి సొమ్ముతో పబ్బం గడుపుకోవాలనుకునే మనుషులు ఈనాటి సమాజంలో అడుగడుగునా కనిపిస్తున్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ డబ్బు, డబ్బు, డబ్బు. కానీ చివరాఖరికి మనిషికి కావలసింది సిక్స్ బై టూ జాగా మాత్రమే అని తెలుసుకోవాలి. ఈ విధంగా భీష్మ పితామహుడు చిన్న చిన్న కథల రూపంలో ధర్మరాజుకి అనేక నీతి శాస్త్రాలు విశదీకరిస్తున్నాడు.
వచ్చే భాగంలో మరికొంత తెలుసుకుందాం. అంతవరకు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మన ధర్మం మన జీవనం కావాలి. మీ జీకే.
భారతం ఇది భారతం మహాభారతం. మానసిక ఉల్లాసం, మదిలో విజ్ఞాన వికాసం కలిగించే దివ్య ఔషధం మహాభారతం, మన మహాభారతం.